వీడిని తీసుకెళ్ళండి. Thank you.
ఏంటి, ఏం జరిగింది? లోపల పిచ్చాడున్నాడు, బయట వాళ్ళని లోపల వెళ్ళాడు, లోపల వాళ్ళని బయటికి రానాడు.
మీ ఒళ్ళల్లో ఉన్న బిడ్డల్లో నా బిడ్డ ఉన్నాడో లేదో నేను చెక్ చేసుకోవాలి.
ఈ బిడ్డ కొంచెం నా పోలికలు ఉంటున్నాయి.
అయితే కాదు, నాకు పుట్టిన బిడ్డను వాడెవడో ఏకంగా మార్చేశాడు. అడిగితే తెలియదంటారా? ఇది ఆసుపత్రి, మీరంతా డాక్టర్స్. చంపేస్తా కలిగారంటే. ఆగో, ఎక్కడికి?
మగబిడ్డ పుట్టాడండి, ఇంటికి తీసుకెళ్తున్నాం.
తీసుకెళ్తావు. ఈ బిడ్డ నా బిడ్డ అవ్వచ్చుగా. నా బిడ్డ ఎవరో తేలే వరకు బయట లోపల రావడానికి వీల్లేదు, లోపల బయట పోవడానికి వీల్లేదు. అంతే. పోయాడు, కూర్చోండి కూర్చోండి, వెళ్ళండి, కూర్చోండి. హలో, ఎవరా?
చిన్న.
ఒరే చిన్న, నీకు దండం పెడతానరా, నా బిడ్డ ఎవరో చెప్పరా, ఇక టెన్షన్ లో చచ్చిపోతున్నాను రే.
నువ్వు నీ చేతులతో ఆడించావే ఆ బిడ్డే నీ బిడ్డ. హాస్పిటల్కి రాగానే నీకు కంగ్రాట్స్, నీకు అబ్బాయి పుట్టాడని చెప్పాడు ఆ డాక్టర్. అతను మాత్రమే నా మనిషి. మిగతా అంతా నువ్వే కన్ఫ్యూజ్ చేసుకున్నావు. ఒక బిడ్డని తల్లి నుంచి దూరం చేసే దుర్మార్గుడిని కాదు నేను. అలా దూరం అయితే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు.
మా లక్ష్మి ఉంటానండి.
పోలీసు వారు సమర్పించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన పిమ్మట రంగా హత్య చేశాడని కోర్టు నిర్ధారించడమైనది. ఈ కేసు తీర్పుని ఈ నెల 27వ తేదీకి వాయిదా వేయడమైనది.
ఎలా తెలిసిందిరా వాడికి? నీ పాటికి నువ్వు ప్లాన్ ఇచ్చి దొబ్బేశావు. ఆ టైంలో నువ్వు ఇక్కడ ఉండుంటే ఇదంతా జరుగుండే కదా. ఆలోచించకుండా నిన్ను నమ్మాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు.
అంటే పాప పుట్టిందని.
అరే ఏంట్రా పాప పుట్టింది? పుడితే ఏంటి, చస్తే ఏంటి? సంవత్సరానికి పాపను పుట్టించచ్చు. నా పాపను తీసుకురాగలవా? తీసుకురాగలవా? పుట్టించాడు పాపని.
ఆ హీరో కూడా వారికి
ఈ నాయుడు హైదరాబాద్ వెళ్ళాడు, వీళ్ళు ఏమయ్యారో ఏంటో.
కథానాయకుడు ఎవరో బ్రేక్ తర్వాత చూద్దాం.
ఫోన్ రింగ్ అవుతుందంటే వీళ్ళు ఇంకా బ్రతికే ఉన్నారనమాట. హలో అన్నా, నేను PWD grounds నుంచి రాంబాబును మాట్లాడుతున్నాను.
హలో
మన వాళ్ళందరూ బతికే ఉన్నారా?
ఏరా, తాగింది తలకెక్కిందా?
మన వాళ్ళందరూ బాగున్నారా అని అడుగుతున్నానన్నా. అన్నా, అది దొరికాడన్నా?
దొరకలేదురా.
వాడు మీకు దొరకడం కాదు, మీరు వాడికి దొరకకుండా తిరగండి రా. అన్నా, ఇక్కడ సమాధి రెడీ. నువ్వు ఖాళీ చేతులతో వచ్చావంటే ఆ కనకదుర్గమ్మ ఊరుకోదు. వాడి డెడ్ బాడీతో రా. సమాధి వీడికే కన్ఫర్మ్ చేసాను తెలియదు వీడికి. ఉంటానమ్మా. అన్నా,
బావకేం కాదమ్మా, నేనున్నానుగా, నేను చూసుకుంటాను. ఏడవక, ఏడవకమ్మా.
అన్నయ్య, ఆయన ఎలాగైనా నువ్వే కాపాడాలి.
అలాగే అమ్మా, అలాగే.
అన్నా, నీకోసం ఎవరు వచ్చిండ్రు?
నా పేరు నాయుడు, బెజవాడ నాయుడు అంటారు. నీకొచ్చిన కష్టం, ఆ కష్టానికి కారణం రెండూ తెలిసే వచ్చాను. ఆ చిన్నగాడు నీకే కాదు, నాకు శత్రువే. వాణ్ణి వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చా. వాడెక్కడుంటాడో చెప్పు. నీ బావ సంగతి నువ్వు చూసుకో, వాడి సంగతి నేను చూసుకుంటాను.
ఆ చిన్నగాడే నీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తాను.
ఇన్నాళ్ళు ఆ చిన్నగడి మూలన మా అన్న ఒక్కడికే కాదు, ఇప్పుడు ఇద్దరు గ్యారంటీ.
నేను ప్రశ్న వేస్తాను, దాని కరెక్ట్ సమాధానం చెప్పండి.
అన్నా, ఈజీ ప్రశ్న. స్కూల్లో టీచరు కష్టమైన ప్రశ్న వేసిందని చేకొరికి పారిపోయి వచ్చా.
Okay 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 okay. ఒక అబ్బాయి అమ్మాయి బాగా క్లోజ్ అవుతుంటే వాళ్ళిద్దరిని ఎలా ఎడగొట్టాలి చెప్పండి చూద్దాం.
ఏముందన్నా, ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి సడన్ గా కసక్కుమని కిసిచ్చాడనుకో, ఇద్దరు విడిపోతారంతే.
నేను ఎవరిని ఎడదీయడానికి ఐడియా అడిగాను తెలుసా? చిన్న అంజలి.
ఎంత మోసం చేసావన్నా!
మీ ఆళ్ళతో మీ కళ్ళే పొడిపించేశా.
ఇది చాలా అన్యాయం అన్నా. నీ తెలివితేటలతో మమ్మల్ని దెబ్బ కొట్టావన్నా.
చిన్న
ఏంటన్నయ్య
ఏంటి ఎందుకని అడగకుండా నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి.
చెప్పనయ్య?
గట్టిగా పట్టుకుని అని ముద్దు పెట్టాలి. నాకు కాదు,
ఎవరికి మరి?
నా మరదలు అంజలికి.
అయ్య బాబోయ్, తప్పైపోతుంది కదన్నయ్య.
చెప్పింది చేయి, వెళ్ళు వెళ్ళు. భయపడ్డాడు.
Okay okay okay.
ఏం చిన్న, ఈ టైంలో ఎలా వచ్చా? ఏంటి అలా చూస్తున్నావు?
మీ బావ అర్జెంటుగా నీకు ఒకటి ఇమ్మన్నాడు.
ఏంటిది?
ముద్దు.
వద్దు.
ఆ చిన్నగాడు అంజలిని పట్టుకుని ముద్దు పెట్టడానికి ట్రై చేస్తుంటాడు. అంజలి ఆ పక్కన ఉన్న హాకీ స్టిక్ తీసి ఆ చిన్నగాడి నెత్తి మీద అని కొట్టేస్తుంది. ఆ చిన్నగాడు ఫ్లాట్. చెంబు, ఆ చెంబు తీసాడు చేతిలో పెట్టు.
అన్న, ఈ వాటర్ ఎందుకన్నా?
ఆ చిన్నగాడు పడిపోయి ఉంటాడు కదా, వాడు మొహం మీద పళ్ళని జల్లి లేపడానికి. పద.
అరే నాగు, నువ్వు చిన్నపిల్లగాడి, పైన జరిగి చూస్తున్న టెన్షన్ అయిపోతుంది. కూర్చో, తిను మొత్తం తిను.
ఏంటన్నా ఇంత సడన్ గా వెళ్ళిపోతున్నావు?
నేను ఎప్పుడు వస్తానో ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నిజంగా వెళ్ళిపోతున్నాను. అయ్యో, that is బంగారం.
మిలమిల సందామామ నీలో నేనే చూశాగా, గలగల ఇంకి పాట నేనే నీలో విన్నాగా. మిలమిల సందామామ నీలో నేనే చూశాగా, గలగల ఇంకి పాట నేనే నీలో విన్నాగా. మిసమిస అందాలన్నీ పిల్లానాకే చందాలా.
పైన పడక చిన్న పసిపాపనోయి కన్నా అంత సులువుగానే నీ కందదోయి జాడ.
ఈ పిల్ల చక్కర నింగి చుక్కర వంపు సొంపుల గిల్ల, ఈ పిల్ల వనల గిల్ల, ఓ సింగారి పొన్నారి కులుకు చాల సింగారి మనసు జార బండారి. మిలమిల సందామామ నీలో నేనే చూశాగా, గలగల ఇంకి పాట నేనే నీలో విన్నాగా. మిసమిస అందాలన్నీ పిల్ల నాకే చిందాలా.
పైన పడక చిన్న పసిపాపనోయి కన్నా అంత సులువుగానే నీ కందదోయి భామ.
బంధిస్తాగా కౌగిలిలోన అలజడి నీకేలా,
అల్లిస్తాగా చూపులతోని త్వరపడి ఈ వేళ.
కథకళి వయ్యారాలే ఉన్నాయి మోజిలోన, తగదిమి తపాలనో రెపేనాలోన.
లేత పెదవి పైన ఈ మెరుపు నీదే మావ.
అబ్బా వాళ్ళు కన్నుల దాన నీ వలపు నాది భామ. పిల్ల దగ్గర నింగి చుక్కర వంపు సొంపుల గిల్ల, ఈ పిల్ల వనల గిల్ల, ఓ సింగారి పొన్నారి కులుకు చాల సింగారి మనసు జార బండారి. మిలమిల సందామామ నీలో నేనే చూశాగా, గలగల ఎక్కి పాట నేనే నీలో విన్నాగా. మిసమిస అందాలన్నీ పిల్ల నాకే చిందాలా.
పైన పడక చిన్న పసిపాపనోయి కన్నా అంత సులువుగానే నీ కందదోయి జాడ.
ముంచేస్తాగా ముద్దులతోటి తలబడి నీ పైన
అందిస్తాగా హద్దులు దాటి పొడవిని ఏమైనా.
మరి మరి నచ్చావులే వచ్చావులే కల్లోకి, ఎదలను గిచ్చావులే నచ్చా చలాకి.
నిన్ను తడిపిపోన కురిపించు ప్రేమ వాన.
ఆ వాన జల్లులోనే నే తడిచి నిలిచిపోనా. ఈ పిల్ల చక్కర నింగి చుక్కర వంపు సొప్పుల పిల్ల, ఈ పిల్ల వనల గిల్ల, ఓ సింగారి పొన్నారి కులుకు చాలు సింగారి, మనసు జార బంగారి. మిలమిల సందామామ నీలో నేనే చూశాగా, గలగల ఎక్కి పాట నేనే నీలో విన్నాగా, మిస మిస అందాలన్నీ పిల్ల నాకే చిందాగా.
పైన పడకు చిన్న పసిపాపనోయి కన్నా, అంత సులువుగానే నీకందదోయి జాడ.
కొట్టాల్సిన నువ్వు.
హలో, నా ఇంటికి వచ్చి నాకు టైం ఇచ్చి నన్ను ఛాలెంజ్ చేసి నా భావం తీసుకెళ్ళావు కదరా. ఇప్పుడు నేను చెప్తున్నాను, నీ ఇంట్లో నీ చెల్లి నిశ్చితార్థం జరుగుతుంది. ఆ ఇంట్లో.